ఆ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
చూడండి, బంగ్లాదేశ్లో ఒక కొత్త ప్రభుత్వం వచ్చింది. ఎలా వచ్చింది? ఇండియా వద్దు అంటూ తీవ్రమైన యాంటీ ఇండియా నినాదాలతో వచ్చింది. కాని అధికారంలోకి రాగానే సీన్ మొత్తం రివర్స్. ఇప్పుడు స్నేహం అంటున్నారు, సంబంధాలు తెంచుకోలేమంటున్నారు. ఇది కేవలం మాట మార్చడంలా లేదు, దాదాపు లొంగిపోయినట్టుగా ఉంది. అసలు తెరవెన్క ఏం జరుగుతోంది? అదే మన ముందున్న అసలైన ప్రశ్న. అంత గట్టిగా ఇండియాను వ్యతిరేకించిన ప్రభుత్వం సడన్గా ఎందుకు సరెండర్ అయినట్టు మాట్లాడుతోంది? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం దొరికితే పొలిటికల్ స్లోగన్స్కి, ఎకనామిక్ రియాలిటీస్కి మధ్య జరిగే యుద్ధంలో ఎప్పుడు ఏది గెలుస్తుందో మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఈ మాటలు అన్నదెవరో అనుకుంటున్నారా? ఆ ప్రభుత్వంలోనే ఉన్న ఒక ముఖ్యమైన వ్యక్తి, స్వయంగా మొహమ్మద్ యూనుస్ గారి ఫైనాన్షియల్ అడ్వైజర్. పవర్లోకి వచ్చిన వెంటనే ఇలాంటి స్టేట్మెంట్ రావడం అందర్నీ షాక్కు గురిచేసింది. మరి ఇంత పెద్ద యూటర్న్ వెనుక అసలు కథేంటి? దాన్ని అర్థం చేసుకోవాలంటే ముందు వాళ్ళు పవర్లోకి ఎలా వచ్చారో చూద్దాం. సరే, ఈ మొత్తం కథను అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. అసలు ఈ ప్రభుత్వం ఎలా ఏర్పడింది? వాళ్ల పునాది ఏంటి? మొదట్లో ఇదంతా షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మొదలైన ఒక నార్మల్ నిరసన. కాని చూస్తుండగానే అది కాస్త భయంకరమైన యాంటీ ఇండియా ఉద్యమంగా మారిపోయింది. వాళ్ల మెయిన్ డిమాండ్ ఏంటో తెలుసా? ఇండియాతో అన్ని సంబంధాలు తెంచేయాలి అని. స్వయంగా వాళ్ల లీడర్ మొహమ్మద్ యూనుస్ కూడా ఇండియాకి వ్యతిరేకంగా చాలా రెచ్చగొట్టే మాటలు మాట్లాడారు.
అంతా బాగానే ఉంది. మరి అంత గట్టిగా నినాదాలు చేసిన వాళ్ళు పవర్లోకి రాగానే ఎందుకని ప్లేటు ఫిరాయించారు? ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. సమాధానం రాజకీయాల్లో కాదు, లెక్కల్లో ఉంది. అవును, ఎకనామిక్స్లో.
ఇక ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. ఈ యూటర్న్ వెనుక ఉన్నది ఏదో మనసు మార్చుకోవడం కాదు, బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థను కట్టిపడేస్తున్న కొన్ని కఠినమైన వాస్తవాలు. చూడండి, ఇది చాలాసార్లు జరుగుతుంది. రాజకీయాల్లో చెప్పే మాటలకు గ్రౌండ్లో ఉన్న ఆర్థిక వాస్తవాలకు అస్సలు పొంతన ఉండదు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఇండియా చైనా బార్డర్లో ఎంత టెన్షన్ ఉన్నా ట్రేడ్ మాత్రం ఆగదు కదా. బంగ్లాదేశ్ విషయంలో కూడా ఈ ఆర్థిక వాస్తవాలే వాళ్ళని వెనక్కి లాగాయి.
ఒక్కసారి ఈ నంబర్లు చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మొదటి లైన్ హసీనా ప్రభుత్వం టైంలోది, రెండోది యాంటీ ఇండియా అని చెప్పుకుంటున్న యూనిస్ ప్రభుత్వం వచ్చాక. ఇక్కడ షాకింగ్ విషయమేంటంటే ఇండియా నుంచి దిగుమతులు తగ్గకపోగా దాదాపు అర బిలియన్ డాలర్లు పెరిగాయి. అంటే మాటల్లో వ్యతిరేకత, చేతల్లో మాత్రం ఇండియా మీదే ఆధారపడతాం అన్నమాట.
ఈ చార్టు చూస్తే విషయం ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. బంగ్లాదేశ్ మనకు ఎగుమతి చేసే దానికంటే మనం వాళ్లకు ఎగుమతి చేసేది దాదాపు 4 రెట్లు ఎక్కువ.
దీన్నే ట్రేడ్ డెఫిసిట్ అంటారు. ఇంత పెద్ద గ్యాప్ ఉన్నప్పుడు ఇండియాను కాదనుకోవటం వాళ్లకు సాధ్యమేనా? సరే, ఇంతకీ ఇండియా నుంచి వాళ్ళు ఏం కొంటున్నారు? మెషినరీ, వెహికల్స్, కెమికల్స్ ఇలా చాలా ఉన్నాయి. కానీ వీటన్నింటికంటే ఒకే ఒక్క ఐటెం చాలా చాలా ముఖ్యం. అదేంటో తెలుసా? కాటన్. అవును, పత్తి. ఈ ఒక్క పత్తే బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థని ఎలా నడిపిస్తోందో ఇప్పుడు చూద్దాం.
బంగ్లాదేశ్ ఎకానమీకి ఒక ఇంజిన్ ఉందనుకుంటే అది వాళ్ళ టెక్స్టైల్ ఇండస్ట్రీ. మరి ఆ ఇంజిన్ను నడిపే ఫ్యూయల్ ఎక్కడి నుంచి వస్తుందనుకుంటున్నారు? మన ఇండియా నుంచే, భారత పత్తి రూపంలో.
సంవత్సరానికి $50 బిలియన్, చిన్న మొత్తం కాదు. బంగ్లాదేశ్ టెక్స్టైల్ ఎక్స్పోర్ట్స్ విలువ ఇది. ఈ ఒక్క ఇండస్ట్రీనే ఆ దేశాన్ని నిలబెడుతోంది. ఈ చార్ట్ చూడండి. సింపుల్గా చెప్పాలంటే బంగ్లాదేశ్ సంపాదించే ప్రతి 100 రూపాయలలో 85 రూపాయలు కేవలం ఈ బట్టల పరిశ్రమ నుంచే వస్తున్నాయి. అంటే ఆలోచించండి, వాళ్ళ ఎకానమీ మొత్తం ఒకే ఒక్కదానిమీద ఎంతలా ఆధారపడి ఉందో. ఈ సైకిల్ చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. స్టెప్ 1, ఇండియా తక్కువ ధరకే పత్తిని బంగ్లాదేశ్కు అమ్ముతుంది. స్టెప్ 2, బంగ్లాదేశ్ ఆ పత్తితో చవకగా బట్టలు తయారు చేసి ప్రపంచ దేశాలకు ఎగుమతి చేస్తుంది. స్టెప్ 3, అలా వచ్చిన డబ్బుతోనే వాళ్ల దేశ ఆర్థిక వ్యవస్థ 85% నడుస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఈ చైన్లో మొదటి లింక్ అయిన ఇండియన్ కాటన్ లేకపోతే ఏమవుతుంది?
అదే అసలు పాయింట్. ఒకవేళ ఇండియా నుంచి ఈ చవకైన పత్తి రావడం ఆగిపోతే బంగ్లాదేశ్ టెక్స్టైల్ ఇండస్ట్రీ ఒక్క రాత్రిలో కుప్పకూలిపోతుంది. ప్రపంచ మార్కెట్లో వాళ్ల కాంపిటీటివ్ ఎడ్జ్ మొత్తం పోతుంది. వాళ్ళ ఎకనామిక్ ఇంజిన్ అక్కడికక్కడే ఆగిపోతుంది.
రాజకీయాల కోసం ఆర్థిక బంధాలను తెంచుకుంటే ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మనం చరిత్ర పుస్తకాలు తిరిగేయాల్సిన అవసరం లేదు. మన పక్కనే ఉన్న పాకిస్తాన్ ఒక లైవ్ ఎగ్జాంపుల్.
గుర్తుంది గదా, ఇండియా ఆర్టికల్ 370ని రద్దు చేసినప్పుడు పాకిస్తాన్ ఆవేశంతో మనతో ట్రేడ్ మొత్తం ఆపేసింది. దాని ఫలితం ఏమైంది? తీవ్రమైన ద్రవ్యోల్బణం, ఆర్థిక సంక్షోభం. ఇప్పటికీ ఆ దేశం కోలుకోలేకపోతోంది. బంగ్లాదేశ్ కనుక అదే తప్పు చేసి ఉంటే వాళ్ల పరిస్థితి పాకిస్తాన్ కంటే దారుణంగా ఉండేది. బహుశా ఈ భయమే మహమ్మద్ యూనస్ ప్రభుత్వంతో ఆ యూటర్న్ చేయించి ఉండొచ్చు.
చివరిగా ఈ మొత్తం కథ మనల్ని ఒకే ఒక ప్రశ్న దగ్గర ఆపుతుంది. ఏ దేశానికైనా సరే రాజకీయాల్లో ఇచ్చే హామీలు పొట్టనింపే తిండి ధర కంటే ఎక్కువ కాగలవా? రాజకీయ నినాదాలు గెలుస్తాయా, లేక కడుపు నింపే ఆర్థిక వాస్తవాలు గెలుస్తాయా? బంగ్లాదేశ్ తీసుకున్న ఈ యూటర్న్ చూస్తుంటే సమాధానమేంటో మనందరికీ అర్థమవుతూనే ఉంది.